నమస్తే, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ విజయసాయి రెడ్డికి బిగ్ రిలీఫ్ అని చెప్పుకోవచ్చు. ఇటీవల ఆయనపై కొన్ని ఆరోపణలు వెల్లువెత్తాయి. దేవాదాయ శాఖలో పనిచేసేటువంటి శాంతి అనే ఆవిడతో ఆయనకు సంబంధాలు ఉన్నట్లు కూడా ఆయన భర్త, శాంతి భర్త మీడియా ముందుకు వచ్చి చెప్పినటువంటి నేపథ్యంలో శాంతి వివరణ ఇచ్చినప్పటికి కూడా ఒక వర్గం మీడియా విజయసాయిరెడ్డిని టార్గెట్ చేసుకుని దుష్ప్రచారం చేసిందన్న వార్తల నేపథ్యంలో ఢిల్లీ హైకోర్టును విజయసాయిరెడ్డి ఎంపీ ఆశ్రయించారు. సో ఈ నేపథ్యంలో ఢిల్లీ హైకోర్టు కీలక ఆదేశాలను జారీ చేసింది. అంటే ఈ విషయంలో ఆయనకు ఒక రకంగా బిగ్ రిలీఫ్ అని చెప్పుకోవచ్చు. తాను కూడా మీడియా ముందుకు వచ్చి చివరికి తాను వివరణ ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి విజయసాయిరెడ్డికి ఏర్పడింది. పార్టీలో అదేవిధంగా సొసైటీలో తనను డ్యామేజ్ చేసే విధంగా టీడీపీతో పాటు ఒక వర్గం మీడియాకు సంబంధించినటువంటి శక్తులు ఇవన్నీ ఇందులో భాగస్వామిగా ఉన్నాయి. తనపై రకరకాలుగా పుంకాను పుంకానుగా కథలు కథలుగా తనపై ప్రసారం చేశాయి. వీటన్నిటిని ఖచ్చితంగా ఇదంతా కూడా తన ప్రైవసీ లైఫ్ను డిస్టర్బ్ చేస్తున్నాయని చెప్పి కూడా పూర్తిగా ఆ సంస్థలపై ఆయన ఢిల్లీ హైకోర్టు మెట్లెక్కారు. తన పరువుకు భంగం కలిగించినందుకు వారిపై 10 కోట్ల దావా నష్టపరిహారం కూడా తనకు చెల్లించాలని కూడా దావా వేశారు. సో దాన్ని పరిగణలోకి తీసుకున్నటువంటి ఢిల్లీ హైకోర్టు విచారణ చేపట్టిన తర్వాత ఆ మీడియా సంస్థలకు నోటీసులు జారీ చేసింది. 10 మీడియా సంస్థలకు దాదాపు కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, అదేవిధంగా మెయిన్ స్ట్రీమ్ మీడియాకు సంబంధించి నోటీసులు జారీ చేసింది. విజయసాయి రెడ్డికి సంబంధించి అదేవిధంగా శాంతికి సంబంధించినటువంటి, అంటే వీరిద్దరికి సంబంధించినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఆ ఆరోపణలకు సంబంధించినటువంటి వీడియోలు ఎక్కడా కూడా అంటే యూట్యూబ్లో కానీ శాటిలైట్ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ అవి ఉండొద్దు, వాటిని డిలీట్ చేయాలి, లేదంటే ప్రైవేట్లో పెట్టాలి. అంటే అది సొసైటీకి అంటే ప్లే అయ్యే విధంగా ఉండొద్దు అని కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆ వర్గం మీడియా, అంటే ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ నేతలు అయితే చెప్తూ ఎల్లో మీడియా అని అంటుంటారు. సో విజయసాయిరెడ్డిపై కుట్రలు చేశారు ఈ ఎల్లో మీడియా అని కూడా వాళ్ళు చెప్తుంటారు. సో ఇటువంటి నేపథ్యంలో ఢిల్లీ హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను ఆ 10 ఛానళ్ళు ఏవైతే యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, satellite main stream media channel కావచ్చు, పాటిస్తాయా లేదా అన్నది కూడా ఎందుకంటే చూడాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఆయన పరువుకు, ఆయన పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా వ్యవహరించారు. భంగం కలిగే రీతిలో అసభ్య కథనాలు ప్రసారం చేశారు, అసభ్య వార్తలు ప్రసారం చేశారు. దీంతో తన ఫ్యామిలీతో పాటు అటువైపు నుంచి శాంతి ఫ్యామిలీ కూడా ఇబ్బందులు ఏర్పడ్డాయి. సో ఇటువంటి నేపథ్యంలో ఆయా టెలికాస్ట్ చేసినటువంటి వీడియోస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా డిలీట్ చేసే విధంగా ఢిల్లీ హైకోర్టు తీర్పు ఇచ్చింది. సో మొత్తానికి మాత్రం విజయసాయిరెడ్డి రాజ్యసభ సభ్యుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ఆయనకున్నారు. ప్రస్తుతం ఆయన కీలకంగా వైసీపీ వ్యవహారాలు కీలకంగా ఉన్నారు. ఢిల్లీలో ఆయన అంటే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు చూసుకుంటున్నటువంటి పరిస్థితి, పార్టీని ముందు నుంచి నడపడంలో ఆయన సక్సెస్ కాగలరు. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో కొన్ని శక్తులు తనపై కుట్ర చేశాయి. అందులో భాగంగానే ఇలాంటి అసత్య కథనాలు, అసత్య ఆరోపణలు కూడా తనపై వచ్చాయని కూడా ఆయన మీడియా బ్రీఫింగ్లో కూడా చెప్పారు. ఆ మీడియా బ్రీఫింగ్లో కూడా ఆయన వివరణ ఇచ్చేటువంటి క్రమంలో కొన్ని ఛానళ్లపై డైరెక్ట్గానే ఆయన అటాక్ చేసినటువంటి సందర్భాన్ని చూసాం. ఆ తర్వాత ఆ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో, ఆ వర్గం మీడియా ఏదైతే ఉందో ఆ విజయసాయిరెడ్డిని పర్సనల్గా టార్గెట్గా చేసుకుని, ఆయనపై ఇంకా రకరకాల కథనాలు ప్రసారం చేశాయి. సో వీటన్నింటి నేపథ్యంలో ఆయన ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. అక్కడ విచారణ సాగింది, వాదోపవాదాలు జరిగాయి. ఏవైతే 10 ఛానల్స్ ఉన్నాయో వాటన్నిటి కూడా లీగల్గా నోటీసులు ఢిల్లీ హైకోర్టు జారీ చేసింది. వీడియోలు ఖచ్చితంగా డిలీట్ చేయాలని కూడా అంటే స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఇక పరువు నష్టానికి సంబంధించిన 10 కోట్ల వ్యవహారంపై కూడా ఇంకా విచారణ జరగాల్సి ఉంది. ఆ విచారణ జరిగిన తర్వాత ఎటువంటి పరిణామాలు సంభవిస్తాయో చూడాలి. మొత్తానికి వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డిపై వచ్చినటువంటి ఆరోపణలకు సంబంధించి ఇది ఆయనకు వ్యక్తిగతంగా పార్టీ పరంగా బిగ్ రిలీఫ్ అనే చెప్పుకోవచ్చు.